దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం విద్యుత్ ఉద్యోగులు కదం తొక్కారు. ఆంధ్రప్రదేశ్ పవర్ ఎంప్లాయిస్ జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చిన రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా సోమవారం కర్నూలు రోడ్లోని విద్యుత్ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు జిల్లా నలుమూల నుంచి వచ్చిన విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. చర్చి సెంటర్లో మానవహారం ఏర్పాటు చేశారు. తమ సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని జిల్లా కలెక్టర్ పి రాజాబాబుకు అందించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ power employees joint action committee chairman Harikrishna విలేకరులతో మాట్లాడుతూ, తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ఈ ర్యాలీ నిర్వహించడం జరిగిందని అన్నారు. తమ సమస్యలను యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించుకోవడమే ఈ ర్యాలీ లక్ష్యమని అన్నారు. ముఖ్యంగా 20 సంవత్సరాలుగా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న కార్మికులను రెగ్యులర్ చేయాలని, ఉద్యోగులందరికీ వైద్య సౌకర్యం కల్పించాలని, ఖాళీలను భర్తీ చేయాలన్న ప్రధాన డిమాండ్ల సాధన కోసం విద్యుత్ ఉద్యోగులు పోరుబాట పట్టారని అన్నారు. అలాగే ఒకే పనికి ఒకే వేతనం విధానం అమలు చేయాలని అన్నారు. ఉద్యోగులకు ఈపీఎఫ్, జీపీఎఫ్ అమలు చేయాలని అన్నారు. APCPDCL JAC chairman are Sanjeevarao మాట్లాడుతూ, 20 సంవత్సరాలుగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం ఉద్యమ బాట పట్టామని అన్నారు. మరణించిన కార్మికుల కుటుంబాల్లోని వారికి కాంట్రాక్టు ఉద్యోగాలు కాకుండా రెగ్యులర్ ఉద్యోగాలు ఇవ్వాలని అన్నారు. పవర్ జేఏసీ వైస్ చైర్మన్ తేళ్ల అంజయ్య మాట్లాడుతూ, విద్యుత్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం విషయంలో యాజమాన్యం దాటవేత వైఖరి అవలంబిస్తోందని అన్నారు. తమ పోరాటం ప్రభుత్వానికి, ప్రజలకు వ్యతిరేకం కాదని, తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడమేనని అన్నారు. తమ సమస్యలను పరిష్కరించకపోతే తమ ఆందోళనను ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ జేఏసీ కన్వీనర్ బి సురేష్, ప్రకాశం జిల్లా విద్యుత్ జేఏసీ కన్వీనర్ కెవి రవి, ఆనందరావు, తేళ్ల జాన్సన్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
స్తంభాలెక్కి అలసిపోయినోడా, కరెంటోడా, కూలి జీతగాడా, స్తంభాలెక్కి కరెంటోడా, కూలి జీతగాడా, స్తంభాలెక్కి అలసిపోయినోడా, కరెంటోడా,
కూలి జీతగాడా,
స్తంభాలెక్కి
అలసిపోయినోడా.
ఫస్ట్ తారీఖు నాడు పెట్టకూర తింటావు, ఫస్ట్ తారీఖు నాడు 10 రోజులు దాడితే పచ్చడుండుకుంటావు, 10 రోజులు దాడితే పచ్చడుండుకుంటావు, 20 తారీఖు కల్లా ఇరుకున పడతావు. కరెంటోడా, కూలి జీతగాడా, స్తంభాలెక్కి అలసిపోయినోడా, కరెంటోడా, కూలి జీతగాడా, స్తంభాలెక్కి అలసిపోయినోడా. ఆ చేత జీతాన్ని అందుకొని రాగానే, ఆ చేత జీతాన్ని
అందుకొని రాగానే,
ఈ చేత అప్పులకు వడ్డీలకు పోగానే, ఈ చేత అప్పులకు
వడ్డీలకు పోయే,
బుర్ర బాధ పట్టిందని బుడ్డి కొడతావురు కరెంటోడా,
కూలి జీతగాడా,
స్తంభాలెక్కి
అలసిపోయినోడా,
కరెంటోడా, కూలి జీతగాడా, స్తంభాలెక్కి అలసిపోయినోడా, కరెంటోడా.
విలీనం చేయాలి సంస్థలో కాంట్రాక్ట్ కార్మికులందరినీ. విలీనం చేయాలి సంస్థలో కాంట్రాక్ట్ కార్మికులందరినీ. కాంట్రాక్ట్ కార్మికుల అరియర్స్ని కార్మికులందరినీ. వర్ధిల్లాలి కార్మికుల ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఉద్యోగుల ఐక్యత. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న డిఎలను. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న డిఎలను. అన్లిమిటెడ్ పాలసీ అమలు చేయాలి. అమలు చేయాలి అన్లిమిటెడ్ పాలసీని.
కరెంటు కాంట్రాక్టు కార్మికుడా, కాంతులే కరువైన ఓ తమ్ముడా, కరెంటు కాంట్రాక్టు కార్మికుడా,
కాంతులే కరువైన ఓ తమ్ముడా, కరెంటు కాంట్రాక్టు కార్మికుడా.
ఇంటింట వెలుగులు పంచుతున్నావా, నీ ఇంట చీకట్లు కమ్ముకున్నాయా?
కరెంటు కాంట్రాక్టు కార్మికుడా, కాంతులే కరువైన ఓ తమ్ముడా, కరెంటు కాంట్రాక్టు కార్మికుడా.
పోలు మీద నీవే, ఫీజు పోతే నీవే, కాలినా కాకిలా తీగ మీద నీవే. పోలు మీద నీవే, ఫీజు పోతే నీవే, కాలినా కాకిలా తీగ మీద నీవే. సావు బతుకంచుల్లో సాము చేస్తుంటివా, పాలకుల నీ బతుకు ఫీజు తీస్తుంటిరా.
కరెంటు కాంట్రాక్టు కార్మికుడా, కాంతులే కరువైన ఓ తమ్ముడా, కరెంటు కాంట్రాక్టు కార్మికుడా, కాంతులే కరువైన ఓ తమ్ముడా, కరెంటు కాంట్రాక్టు కార్మికుడా.
రెక్కలు ముక్కలై ధరలేమో చుక్కలై, విశ్రాంతి కరువై బతికేమో బరువై.
విశ్రాంతి కరువై బతికేమో బరువై.
రెక్కలు ముక్కలై ధరలేమో చుక్కలై, విశ్రాంతి కరువై బతికేమో బరువై.
విశ్రాంతి కరువై బతికేమో బరువై.
గాలిలో దీపంలో కొలువున్నదా, లేమో నీ పైన లేకున్నదా?
కరెంటు కాంట్రాక్టు కార్మికుడా, కాంతులే కరువైన ఓ తమ్ముడా. కరెంటు కాంట్రాక్టు కార్మికుడా, కాంతులే కరువైన ఓ తమ్ముడా. కరెంటు కాంట్రాక్టు కార్మికుడా.
తుఫాను గాలుల్లో కుండపోతర్షంలో జనాన్ని కాపాడ దూసుకుపోతివా?
జనాన్ని కాపాడ దూసుకుపోతివా?
తుఫాను గాలుల్లో కుండపోతర్షంలో జనాన్ని కాపాడ దూసుకుపోతివా?
జనాన్ని కాపాడ దూసుకుపోతివా?
తెగినట్టి తీగలే యమపాసమయ్యన, నీ ఆలు బిడ్డలు రోడ్డు పాలాయన.
కరెంటు కాంట్రాక్టు కార్మికుడా, కాంతులే కరువైన ఓ తమ్ముడా. కరెంటు కాంట్రాక్టు కార్మికుడా, కాంతులే కరువైన ఓ తమ్ముడా. కరెంటు కాంట్రాక్టు కార్మికుడా.
పనికి లేనర్హత పర్మినెంటు కేల ఎన్నేళ్లు గడిచిన నీళ్లు నములుడాయే.
ఎన్నేళ్లు గడిచిన నీళ్లు నములుడాయే.
పనికి లేనర్హత పర్మినెంటు కేల ఎన్నేళ్లు గడిచిన నీళ్లు నములుడాయే.
ఎన్నేళ్లు గడిచిన నీళ్లు నములుడాయే.
ఏరు దాటాక తెప్ప తగలేస్తుంటే పోరు తీగ why current షాకివు.
పోరు తీగ why current షాకివు. పోరు తీగ why current షాకివు. పోరు తీగ why current షాకివు.
కార్మికుల శక్తి చూపరన్నా, మన హక్కులకై ఉద్యమించరన్నా. ప్రపంచానికే ఖ్యాతి, కార్మికులకు లేదు సాటి. శ్రమశక్తి ఎదురులేని తిరుగులేని చరిత మనది. కార్మికుల శక్తి చూపరన్నా, మన హక్కులకై ఉద్యమించరన్నా. అసంఘటిత కార్మికులు ఏకం కావాలన్నా, కార్మిక చట్టం హక్కుల నెరవేర్చ కదలన్నా. ఉద్యోగ భద్రతకై ఉద్యమించలేవరన్న, ఉత్పత్తికి ఆనవాలు మీ శ్రమనే మూలమన్నా.
మీ యుక్తి శక్తులతో నిలిపిరి ఈ జగతిని, మీ నెత్తురు చెమటలతో వెలుగెత్తే లోకమంత. కార్మికుల శక్తి చూపరన్నా, మన హక్కులకై ఉద్యమించరన్నా. యాజమాన్య దోపిడిపై పిడికిలెత్తి ఎదిరించు, నువ్వేసే ప్రతి పనిలో చిత్తశుద్ధి కనబరుచు. ఫ్యాక్టరీ సైరను తోటి పోటీ పడి సాగుతావు, నీ సావు మీదికొచ్చే ప్రమాదంలో మునుగుతావు. యంత్రాలతో ప్రమాదాలు, యమగండపు నిలయాలు, ప్రాణాలను ఎక్కుపెట్టి బతుకు పోరు చేస్తావు. కార్మికుల శక్తి చూపరన్నా, మన హక్కులకై ఉద్యమించరన్నా.
రెగ్యులర్ చేయాలి ఎన్హెచ్ఎస్ గ్రేడ్లను వెంటనే, కొత్త సర్వీస్ రూల్స్ వెంటనే ఇవ్వాలి. ఈపీఎఫ్ జీపీఎఫ్ వెంటనే. జిందాబాద్ ఏపీ పవర్ జేఏసీ, జిందాబాద్ ఏపీ పవర్ జేఏసీ. కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్ పవర్ జేఏసీ, జిందాబాద్ పవర్ జేఏసీ, జిందాబాద్ పవర్ జేఏసీ.
రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే, రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే, రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే, విడుదల చేయాలి కాంట్రాక్ట్ లేబర్ అరియర్స్ వెంటనే, విడుదల చేయాలి కాంట్రాక్ట్ లేబర్ అరియర్స్ వెంటనే, విడుదల చేయాలి కాంట్రాక్ట్ లేబర్ అరియర్స్ వెంటనే, విడుదల చేయాలి 4 డిఎల్ వెంటనే, విడుదల చేయాలి 4 డిఎల్ వెంటనే, విడుదల చేయాలి 4 డిఎల్ వెంటనే.
రెగ్యులర్ చేయాలి జేఎల్ఎం గ్రేడ్ వెంటనే.
కరెంటు కాంట్రాక్టు కార్మికుడా, కాంతులే కరువైన ఓ తమ్ముడా, కరెంటు కాంట్రాక్టు కార్మికుడా,
కాంతులే కరువైన ఓ తమ్ముడా, కరెంటు కాంట్రాక్టు కార్మికుడా.
ఇంటింట వెలుగులు పంచుతున్నావా, నీ ఇంట చీకట్లు కమ్ముకున్నాయా?
కరెంటు కాంట్రాక్టు కార్మికుడా, కాంతులే కరువైన ఓ తమ్ముడా, కరెంటు కాంట్రాక్టు కార్మికుడా.
పోలు మీద నీవే, ఫీజు పోతే నీవే, కాలినా కాకిలా తీగ మీద నీవే.
కాలిన కాకిలా తీగ మీద నీవే.
పోలు మీద నీవే, ఫీజు పోతే నీవే, కాలినా కాకిలా తీగ మీద నీవే.
కాలిన కాకిలా తీగ మీద నీవే.
సావు బతుకంచుల్లో సాము చేస్తుంటివా, పాలకుల నీ బతుకు ఫీజు తీస్తుంటిరా.
కరెంటు కాంట్రాక్టు కార్మికుడా, కాంతులే కరువైన ఓ తమ్ముడా. కరెంటు కాంట్రాక్టు కార్మికుడా, కాంతులే కరువైన ఓ తమ్ముడా. కరెంటు కాంట్రాక్టు కార్మికుడా.
రెక్కలు ముక్కలై ధరలేమో చుక్కలై, విశ్రాంతి కరువై బతికేమో బరువై.
విశ్రాంతి కరువై బతుకేమో బరువై.
రెక్కలు ముక్కలై ధరలేమో చుక్కలై, విశ్రాంతి కరువై బతికేమో బరువై.
విశ్రాంతి కరువై బతుకేమో బరువై.
గాలిలో దీపంలో కొలువున్నదా, గాలేమో నీ పైన లేకున్నదా?
కరెంటు కాంట్రాక్టు కార్మికుడా, కాంతులే కరువైన ఓ తమ్ముడా.
చేయాలి థర్డ్ పార్టీ విధానాన్ని వెంటనే. చేయాలి థర్డ్ పార్టీ విధానాన్ని వెంటనే. చేయాలి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును. చేయాలి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును.
జిందాబాద్ ఐక్యత. అందరినీ విలీనం చేయాలి. సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఉద్యోగుల ఐక్యత. కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరినీ విలీనం చేయాలి. సంస్థలకు పనిచేస్తున్న కాంట్రాక్ట్
కాంతులే కరువైన ఓ తమ్ముడా, కరెంటు కాంట్రాక్టు కార్మికుడా.
తుఫాను గాలుల్లో కుండపోతర్షంలో జనాన్ని కాపాడ దూసుకుపోతివా,
జనాన్ని కాపాడ దూసుకుపోతివా.
తుఫాను గాలుల్లో కుండపోతర్షంలో జనాన్ని కాపాడ దూసుకుపోతివా,
జనాన్ని కాపాడ దూసుకుపోతివా.
తెగినట్టి తీగలే యమపాసమయ్యన నీ ఆలు బిడ్డలు రోడ్డు పాలాయన.
విద్యుత్ శాఖలో దీర్ఘకాలికమైన సమస్యలపై ఆంధ్రప్రదేశ్ స్టేట్ పవర్ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ప్రకాశం జిల్లాలో నలుమూలల నుంచి వచ్చి కార్మికులు మహార్యాలీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారు ఇచ్చిన పిలుపుకు హానరబుల్ కలెక్టర్ అయినటువంటి వారికి వినతి పత్రం సమర్పించమని ఆదేశాలు ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు ర్యాలీగా వచ్చి గౌరవనీయులైన కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించబోతున్నాం. ఈ దీర్ఘకాలికమైన సమస్యల మీద మేము 24 గంటలు 7 రోజులు 10 దినాలు పనిచేస్తున్నాం. వారికి మెడికల్ స్పెషాలిటీ ఇంతవరకు అన్లిమిటెడ్ మెడికల్ స్పెషాలిటీ ఇవ్వమని చెప్పాం. ఎన్నో వేల కుటుంబాలను ప్రమాద బారిన పట్టిన కానీ మెడికల్ స్కీమ్ అయితే ఇంతవరకు ఇంప్లిమెంట్ కాలేదు. అలాగే 6 సంవత్సరముల నుంచి ఎనర్జీ అసిస్టెంట్ గ్రేడ్ 2లను రెగ్యులర్ చేయమని మేము దఫాదఫాలు కలిసాం. వారి శ్రమ దోపిడీని చేస్తూ ఎనర్జీ అసిస్టెంట్ గ్రేడ్ 2లను కూడా రెగ్యులర్ చేయాలి. అలాగే కొత్త సర్వీస్ రూల్స్ రెగ్యులేషన్లు తీసుకొని వచ్చి వాళ్ళను అనాథ గాథలుగా మిగిలిపోతున్నారు. అలాగే కాంట్రాక్ట్ కార్మికులు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ వారి రక్త మాంసాల ముద్దలుగా తయారు చేసి శ్రమ దోపిడీకి గురై వారిని కూడా రెగ్యులర్ చేయమన్నాం. కాంట్రాక్ట్ కార్మికులకు 2 విధాలుగా జీతాలు ఫిక్స్ చేశారు. ఒకే పని చేసినప్పుడు ఒకే విధానాన్ని తీసుకొని రావాలనుకుంటున్నాం. అలాగే ఖాళీలను, విద్యుత్ శాఖలో ఉన్న ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని, అలాగే ఈపీఎఫ్ టు జీపీఎఫ్ను వెంటనే అమలు చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ, తమ ద్వారా రేపు ఇండెఫినిట్ స్ట్రైక్లోకి వెళ్ళినప్పుడు ప్రజలకు కూడా అసౌకర్యం కలిగిన కార్మికులు బాధ్యత కాదు, పూర్తి మేనేజ్మెంట్ అని సభాముఖంగా తెలియజేస్తూ తమ ద్వారా మా న్యాయమైన కోరికలను తీర్చుటకు మేనేజ్మెంట్ చర్చలకు పిలవాలని కోరుకుంటున్నాం.
ఇవాళ వచ్చినటువంటి సమస్య కాదండి, 20 సంవత్సరాల నుంచి ఎన్నో సమస్యలతోటి మగ్గిపోతూ ఉన్న వచ్చిన గవర్నమెంట్లు మారుతున్నాయి కానీ మా మేనేజ్మెంట్ మారకుండా ఈ సమస్యలు ఎక్కువగా తీవ్రతరం అవుతూ ఉన్నాయి. వాటిని ప్రధానమైనటువంటి సమస్య ఏదైతే 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల్ని వారు రిటైర్డ్ వయసు వచ్చి ఎటువంటి బెనిఫిట్స్ లేకుండా వారు ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. మొట్టమొదట డిమాండ్ వారిని రెగ్యులర్ చేసే వరకు ఈ పోరాటం ఆగదని మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్నో కుటుంబాలు ఈ డిపార్ట్మెంట్ విద్యుత్ ప్రమాదంలో మరణించినటువంటి కుటుంబాలకు కారుణ్య నియామకాల కింద కాంట్రాక్ట్ లేబర్లుగా ఇస్తున్నారు. ఆ విధానాన్ని రద్దు చేసి కాంట్రాక్ట్ లేబర్ కాకుండా రెగ్యులర్ ఉద్యోగిగా ఇవ్వాలని చెప్పేసి ఈ రెండు డిమాండ్ల మీద ముందు ఇవాళ కదా మేనేజ్మెంట్ చర్చలకు పిలవని సందర్భంలో తదుపరి ఈ ఉద్యమం ఉధృతమవుతుందని మీ ద్వారా ప్రజలు కూడా సహకరించి మా యొక్క న్యాయమైన డిమాండ్లను మాకు తీరే వరకు మేనేజ్మెంట్ చర్చలకు పిలిచి వాటిని పరిష్కరించే వరకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కార్మికుల సమస్యల మీద యాజమాన్యానికి దఫాదఫాలుగా నోటీసులు ఇచ్చి ఎన్నో విధాలుగా వేడుకున్నా కూడా వాళ్ళు ఏ సమస్య పరిష్కారం చేయకుండా దాచివేత వైఖరి, ఉద్యోగుల్ని మోసం చేసే వైఖరితో ప్రవర్తిస్తున్నారు. ఈ యొక్క మోసానికి మేము బలి కాకూడదనే ఉద్దేశంతో కార్మికుల జీవితాలని పణంగా పెట్టకూడదని ఈరోజు కార్యరూపం తీసుకొని ఈ యొక్క పోరాటాన్ని తీసుకున్నాం. మా పోరాటం ప్రజలందరికీ, ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి పోరాటమే తప్ప వ్యతిరేకంగా లేదు ఇప్పటివరకు. భవిష్యత్తులో మాత్రం ఈ పోరాటం ఏ రూపం దాల్చుకుంటుందో మాకు చెప్పలేము. కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని మా యాజమాన్యానికి తగిన సూచనలు ఇచ్చి ఈ సమస్యను శాంతియుతంగా పరిష్కరించేదానికోసం వాళ్ళు గైడ్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుకుంటున్నాము. అట్లాగే ఎంతోమంది కార్మికులు ప్రాణాలు పోయినాయి, వాళ్ళ కుటుంబాలు వీధిని పడ్డ ఉద్యోగాలు ఇవ్వట్లేదు. చనిపోయిన కుటుంబాలకు కూడా ఒకప్పుడు వెంటనే ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఏళ్ల తరబడి పెండింగ్ పెట్టి వాళ్ళ కుటుంబాలను వేదన భరితం చేస్తున్నారు. కాబట్టి కడుపు మండిన కార్మికుడు ఈ రోజున రోడ్డుకొచ్చాడు. ఈ ఉద్యమాన్ని చూసైనా ప్రభుత్వం ఈరోజు సరైన సూచన మా యాజమాన్యానికి చేయాలని కోరుకుంటున్నాను మీ ద్వారా.
ఏపీ పవర్ రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా విద్యుత్ ఉద్యోగ కార్మికులు మాస్ ర్యాలీ పీస్ఫుల్గా అన్ని చోట్ల జరుగుతుంది. మరి ముఖ్యమైన మా న్యాయమైన డిమాండ్లు, గత 20 సంవత్సరాలుగా వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలని, వారికి థర్డ్ పార్టీ లేకుండా డైరెక్ట్ పేమెంట్ కలుగజేయాలని, మరి 2004 దాకా ఏదైతే విద్యుత్ ఉద్యోగులకు కూడా గవర్నమెంట్తో సమానంగా పెన్షన్ సౌకర్యం కల్పించాలని, మరి విద్యుత్ ఉద్యోగుడు ఉదయం డ్యూటీకి వెళ్తే సాయంత్రం తిరిగి వస్తాడో లేదో అన్నటువంటి ఆ అనివార్య కారణాల వల్ల మరి అంత అప్రమత్తంగా పనిచేయాల్సిన విద్యుత్ డిపార్ట్మెంట్లో అన్లిమిటెడ్ మెడికల్ ఫెసిలిటీ అందరి ఉద్యోగ కార్మికులు కలిగించాలని, అదేవిధంగా విద్యార్హతలు కలిగినటువంటి విద్యుత్ ఉద్యోగులకు కన్వర్షన్ కలిగించాలని, ఇటువంటి ప్రధానమైన న్యాయమైన డిమాండ్లు మేనేజ్మెంట్ ఉంచాము. సత్వరమే ఈ ర్యాలీని చూసైనా కూడా మేనేజ్మెంట్ సత్వరమే ఈ సమస్యలను పరిష్కరించి విద్యుత్ ఉద్యోగులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
State నాయకులు దఫాదఫాలుగా మేనేజ్మెంట్ తోటి చర్చలు జరిపినా వాళ్ళు ఎటువంటి స్పందన లేనందువల్ల కార్యాచరణ ప్రకటించి ఆ కార్యాచరణలో భాగంగా ఈరోజు 7వ రోజు మహార్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ ర్యాలీ అనంతరం కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చి మా విద్యుత్ భవన్ వరకు జరుగుతుంది. కార్మికులకు ఉన్న సమస్యలు 30 సంవత్సరాలుగా కాంట్రాక్ట్ లేబర్కి పనిచేస్తున్న వాళ్ళకి ఇంతవరకు కనీసం సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పి అడిగినా సరే ఇస్తామని కూడా వాళ్ళు ఇవ్వలేదు. అలాగే కాంట్రాక్ట్ లేబర్కి పిఆర్సీ అరియర్స్ ఉన్నాయి, వాళ్ళకి అది ఇవ్వలేదు. స్టేట్ గవర్నమెంట్లో 2024 వరకు పాత పెన్షన్ విధానం ఉంది, మా డిపార్ట్మెంట్లో లేదు. మా డిపార్ట్మెంట్లో 2004 వరకు పాత పెన్షన్ విధానం అమలు చేయాలని చెప్పేసి మేము ఎన్నిసార్లు కోరినా సరే ఇదిగో అదిగో చేస్తామని చెప్పేసి దాన్ని కూడా కాలయాపన చేస్తున్నారు. అలాగే 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి. మాకు ఇంతవరకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చరిత్రలో డిఏలు ఆగిన పరిస్థితి లేదు. ఇప్పుడు 4 డిఏలు ఆగినాయి. అలాగే ఎంతో అపాయకరమైన ఉద్యోగం, సాయంత్రం ఇంటికి వెళ్తామో లేదా నమ్మకం లేని ఇటువంటి విద్యుత్ శాఖలు మేము పనిచేస్తూ నాణ్యమైన విద్యుత్ ఇస్తూ కార్మికులకి మన విద్యుత్ వినియోగదారులకి మేము సేవ చేస్తుంటే మాకు ఇంతవరకు మెడికల్ ఫెసిలిటీ లేదు. స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ ఉంది, కానీ ఎంతో అపాయకరమైన ఉద్యోగం చేస్తున్నా సరే మాకు అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ ఇవ్వాలని చెప్పేసి ఎన్నో సంవత్సరాల నుంచి మా డిమాండ్ ఉంది. దాన్ని ఇంతవరకు అమలుపరచలేదు. అటువంటి కార్యక్రమాలు లాంగ్ పెండింగ్ ఉన్నందువల్ల ఇంతవరకు మేనేజ్మెంటు ఎటువంటి స్పందన లేని వల్లే మేము ఈరోజు రోడ్డున పడ్డాము. ఇది అయిపోయిన తర్వాత మా స్టేట్ నాయకులు ఇచ్చే తదుపరి కార్యాచరణ కూడా మేము ఇదే దృఢ నిశ్చయంతో చేస్తామని చెప్పేసి, అవసరమైతే మా కుటుంబ సభ్యులతో కూడా మేము రోడ్డెక్కి మేము ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తమ ద్వారా తెలియజేసుకుంటున్నాం.